Hi everyone, myself Susmitha Praveen, as a Universal Crown డైరెక్టర్గా వెస్టీజ్లో వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో ద్వారా మీ అందరికి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. సో వెస్టీజ్లో కస్టమర్ ఎందుకు అవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్? సో చాలామంది ఇప్పటివరకు ఎక్కడెక్కడో ప్రోడక్ట్స్ని మీరు పర్చేస్ చేయొచ్చండి. మీ ఇంట్లో కావాల్సిన నిత్యం వాడుకునే ఉత్పత్తులు, అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేంత వరకు మీరు ఏదైతే ప్రోడక్ట్స్ని వాడుతున్నారో అది ఎక్కడైనా కిరాణా షాప్లో అవ్వచ్చు, సూపర్ మార్కెట్లో అవ్వచ్చు, డీమార్ట్ అవ్వచ్చు, రిలయన్స్ అవ్వచ్చు. సో మీకు నచ్చిన ప్లేసెస్లో, నచ్చిన షాప్స్లో మీరు కొనుక్కున్నారు. కానీ నా నుంచి ఒక క్వశ్చన్ ఏంటంటే, ఇప్పటి వరకు మీరు వాడుతున్న ప్రోడక్ట్స్ అవ్వచ్చు, బ్రాండ్ అవ్వచ్చు, మీరు వాడుతున్న షాప్స్ అవ్వచ్చు, మీకు రిటర్న్స్ ఏమన్నా ఇచ్చారా? రిటర్న్స్ మీన్స్ ప్రోడక్ట్ 100% క్వాలిటీ అవ్వచ్చు, లేదంటే క్యాష్ బ్యాక్ ఆఫర్ అవ్వచ్చు, ఫ్రీ ప్రోడక్ట్ అవ్వచ్చు, డిస్కౌంట్ అవ్వచ్చు, లేకపోతే if in case product నచ్చకపోతే రిటర్న్ బ్యాక్ అవ్వచ్చు. ఇది జరిగిందా? లేదు కదా. కానీ ఇక్కడ కస్టమర్ ఎప్పటికీ కస్టమర్గా మిగిలిపోతున్నాడు. కానీ ఈ మనం ఏదైతే షాప్స్లో వెళ్ళి పర్చేస్ చేస్తున్నామో చూడండి, మన చిన్నప్పటి నుంచి మన ఇంటి దగ్గరలో ఒక బడ్డీ కొట్టు ఉంటుంది. అది తర్వాత చిన్న షాప్గా మారుతుంది. అక్కడి నుంచి సూపర్ మార్కెట్లో ఇలాగ మారి చాలామంది ఎసెట్స్ని క్రియేట్ చేసుకున్నారు. కానీ వినియోగదారుడు ఎప్పుడు కూడా వినియోగదారుడుగానే ఉండిపోతున్నారు. వై? ఎందుకంటే మార్పు అనేది తీసుకోలేదు. సో దీన్ని ఉద్దేశించే మన కంపెనీ గత 20 సంవత్సరాలుగా వెస్టీజ్ అనే పేరుతో మన మార్కెట్లోకి రావడం జరిగింది. సో దీని ద్వారా మనందరికి ఉపయోగం ఏంటి అంటే, సో వెస్టీజ్ ప్రోడక్ట్స్ని కనుక మీరు ఉపయోగించినట్లయితే ఫస్ట్ మీరు ఇందులో డిస్ట్రిబ్యూట్ అవుతారు. ఒక్క ఆధార్ కార్డుతో మీరు వెస్టీజ్లో డిస్ట్రిబ్యూటర్ అవ్వచ్చు. తర్వాత మీకు నచ్చిన ప్రోడక్ట్ మీకు కావాల్సినంత ప్రైస్లో, మీరు ఎంతైతే బడ్జెట్ని బయట బేర్ చేస్తున్నారో, అది మీరు కొనుక్కుంటున్నారో, ఆ బడ్జెట్ని మీరు వెస్టీజ్లో కనుక పర్చేస్ చేసినట్లయితే మీకు రిటర్న్స్ ఏమొస్తాయంటే డిస్కౌంట్ వస్తుంది ప్రోడక్ట్ పైన, క్యాష్ బ్యాక్ వస్తుంది, ఆఫర్స్ వస్తాయి, ఫ్రీ ప్రోడక్ట్స్ వస్తాయి. అండ్ మీకు నచ్చకపోతే రిటర్న్ పాలసీ కూడా ఉందండి. సో ఒక కస్టమర్గా ముందు మీరు తీసుకోండి ప్రోడక్ట్స్, నచ్చితే వాడండి. మీకు నచ్చితే 10 మందికి షేర్ చేయండి, నచ్చకపోతే 100 మందికి షేర్ చేయండి, ఇది బాగోలేదని చెప్పేసి. కానీ మీకు దీని ద్వారా 100% నేను ఇచ్చే గ్యారంటీ ఏంటంటే 100% మీకు హెల్త్ బాగుంటుంది. ఎందుకంటే మన ప్రోడక్ట్స్ వచ్చేసి, మన కంపెనీ స్టార్ట్ అయిన ముఖ్య ఉద్దేశమే మన ఇండియన్ పీపుల్స్కి హెల్త్ని ఇవ్వాలి, ఆరోగ్యాన్ని ఇవ్వాలి, దానితో పాటు ఆదాయాన్ని ఇవ్వాలి. సో ఆరోగ్యము, ఆదాయం ఈ రెండు ఉంటే ఆనందం కంపల్సరీ ఉంటుంది. Yes are no? ఈ రెండింటిని ఉద్దేశించి మన కంపెనీ విష్ you wealth స్లోగన్తో స్టార్ట్ చేయడం జరిగిందండి. సో నేను ఈ ఆపర్చునిటీని తీసుకొని 5 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. సో ఈ 5 సంవత్సరాల్లో నేను సాధించిన విజయాలు ఏంటంటే, యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్ ప్రమోషన్ తీసుకోవడం జరిగింది. కార్ అచీవర్గా ఉన్నాను అండ్ ఫారెన్ ట్రిప్ అచీవర్స్గా ఉన్నాము. 3 lakh plus earners as a కపుల్గా మేము ఉన్నాము. అలాగే మా 300+ earners, 10,000 rupees నుంచి 1 lakh plus earners ఉన్నారు. దానితో పాటు 13 మంది కార్ అచీవర్స్ ఉన్నారు. దరిదాపుగా 80 మంది ఫారెన్ ట్రిప్ క్వాలిఫైయర్స్ కూడా, I mean ట్రిప్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు. మీ అందరికీ నా నుంచి సలహా ఏంటంటే, ముందు వెస్టీజ్ అవకాశం మీ దగ్గరకు వచ్చినప్పుడు పూర్తిగా వినండి. ముందు వినడానికి టైం ఇవ్వండి. విన్న తర్వాత అది నిజమా కాదా, మార్కెట్లో సక్సెస్ అవుతుందా, ఫెయిల్, మోసం చేస్తున్నారా, లేదంటే ఈ ప్రోడక్ట్స్ తీసుకోవడం ద్వారా, ఈ బిజినెస్లో జాయిన్ అవ్వడం ద్వారా మీకు ఏదైనా నష్టం కలుగుతుందా, ఇవన్నీ పూర్తిగా అంచనా వేసుకున్న తర్వాతే ఐడి, ఆధార్ కార్డు మీరు ఇచ్చి, సో అలాగే మీ ఇంట్లో కావాల్సిన ప్రొడక్ట్స్ జస్ట్ ఒక 1000 రూపాయల ప్రోడక్ట్స్ని పర్చేస్ చేస్తే లైఫ్ టైం ఐడి అనేది కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. ఈ బిజినెస్ గురించి మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్, మీ రిలేషన్స్కి షేర్ చేయండి. సో ప్రోడక్ట్ వాడితే వచ్చే బెనిఫిట్స్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ ప్రోడక్ట్స్ని వాడుకోవడం ద్వారా మీకు ఎలాంటి ఆఫర్స్ వస్తున్నాయి, ఎంత డిస్కౌంట్ వస్తుంది.